హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే నీ జీవితంలో నిజమైన సమస్య ఏంటో నీకు తెలుస్తుంది. ఒకసారి నిన్ను నువ్వే అడుగు, ఎందుకు నా జీవితంలో విన్నింగ్ అనేదే లేదు, ఎందుకు నేనెప్పుడు ఓడిపోతూనే ఉన్నాను? ఆన్సర్ నీకే తెలుస్తుంది. ఫోన్లు మారిపోయాయి, యాప్స్ అప్డేట్ అయిపోయాయి, కానీ నీ జీవితం ఏమైనా అప్డేట్ అయిందా? దరిద్రం అంటే కేవలం డబ్బు లేకపోవడం కాదు. ఏం చేసినా నా బతుకు మారదు, నేను మారను, నా పరిస్థితి మారదు అనే ఆలోచనలే అసలైన దరిద్రం. ఆ ఆలోచనలే నిన్ను గెలవనీయకుండా చేస్తున్నాయి. నీ జీవితంలో నువ్వు గెలవాలంటే ముందు గెలవాల్సింది నీ థాట్స్ మీద. ధనవంతుడు పుట్టడమే డబ్బులతో పుట్టడు, కానీ వాడి సంకల్పం ఆయనతో పుడుతుంది. ఆ సంకల్పమే వాడికి డబ్బు తెచ్చిపెడుతుంది. ఆ సంకల్పమే పేరు తెచ్చిపెడుతుంది. పుట్టడంలో దేవుడు అందరినీ ఒకేలా పుట్టించాడు. ఆయన ఏమీ తప్పు చేయలేదు. తప్పు చేస్తుంది మనం. ఎలా బతకాలన్నా, ఎలా ఉండాలన్నా, ఎలా గడపాలన్నా, చివరికి ఎలా చావాలన్నా నీ చేతిలోనే ఉంది. నువ్వు ఈరోజు చేసే పనులను బట్టి రేపటి రోజు నిర్మింపబడుతుంది. ఈ రోజు నువ్వు మామిడి మొక్క నాటితే రేపు మామిడి పండ్లు తింటావు. అదే ఈరోజు గంజాయి మొక్క నాటితే రేపు బొక్కలో చిప్పకూడు తింటావు. ఏదైనా మన చాయిసే. నువ్వు మార్నింగ్ లేవగానే ఫోన్ చూస్తావు. డబ్బున్నోడు ఈ రోజు ఏం పని చేయాలి అని టార్గెట్ ఫిక్స్ చేసుకొని డే స్టార్ట్ చేస్తాడు. డబ్బు ఉంది కాబట్టి వాడు అలా చేయట్లేదు, అలా చేశాడు కాబట్టే డబ్బు వచ్చింది. అది తెలుసుకో. నువ్వు ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తావు, వాడు నాలెడ్జ్ కోసం సెర్చ్ చేస్తాడు. దరిద్రం అంటే డబ్బు లేకపోవడం కాదు, గోల్ లేకపోవడం. ఎన్ని ఎఫర్ట్స్ పెడుతున్నావు అనేది కాదు, రైట్ డైరెక్షన్లో పెడుతున్నావా లేదా అనేదే మ్యాటర్. నువ్వు ఫెయిల్యూర్గా ఉండటానికి main reasons first comfort zone. ఇంటి దగ్గర ఉంటూ, అమ్మ చేసింది తింటూ, నాన్న డబ్బులు వాడుకుంటూ, సినిమాలని, షికార్లని, గర్ల్ ఫ్రెండ్స్ అని ఇప్పుడు ఫుల్ ఖుషిగా ఉంటావు. కానీ నీ సక్సెస్కి ఫస్ట్ అడ్డొచ్చేది అదే. ఎప్పుడైతే నీకు కావాల్సినవన్నీ నువ్వు సంపాదించుకుంటావో, సమకూర్చుకుంటావో, అప్పుడు నీకు టైం వాల్యూ, మనీ వాల్యూ తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఒక డిసిప్లిన్తో సక్సెస్ వైపు వెళ్తావు. సక్సెస్కి షార్ట్ కట్స్ ఏం లేవు brother, hard work and consistency తప్ప. అండ్ సెకండ్ది Overthinking. ఎన్నో వందల ప్లాన్లు, కానీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయవు. ఎందుకంటే నీకు భయం. ఎందుకంటే నువ్వు అంత ఎక్కువ ఆలోచిస్తావు, ఏమవుతుందో ఏమవుతుందో అని. ఏమవుతుంది, మహా అయితే ఫెయిల్ అవుతావు, అంతేగాని చనిపోవు కదా. నువ్వు చేయాలనుకున్నది చేయకుండా ఇక్కడే ఉండి ఆలోచిస్తే ఏమొస్తుంది? స్టార్ట్ చేయాలి కదా, ఫస్ట్ స్టెప్ వేయాలి కదా. నువ్వు ఫస్ట్ స్టెప్ వేయకుండా ఓవర్ థింకింగ్తో ఉండడమే నీ రెండో ఫెయిల్యూర్. ఎవడో బెస్ట్ లైఫ్ లీడ్ చేస్తున్నాడని ఏం చేసినా నువ్వు వాడిలా కాలేవని వానితో నీకెందుకురా కంపారిజను? నువ్వేంటో నీకు తెలుసు. నీకు నచ్చిన పని, బాగా తెలిసిన పని, నీకున్న స్కిల్ మీద నువ్వు వర్క్ చేయి. నిన్ను కొట్టే నా కొడుకు ఒక్కడు కూడా ఉండడు. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడమే నువ్వు ఫెయిల్ అవ్వడానికి ఇంకో reason. And next blame game. Government బాగాలేదని, సొసైటీ బాగాలేదని, తల్లిదండ్రులు ఆస్తులు ఇవ్వలేదని, ఆఫీసులో పాలిటిక్స్ జరుగుతున్నాయి, అందరినీ తప్పుపడుతూ కూర్చుంటాం.
కానీ మన తప్పుల్ని మనం తెలుసుకోం. నీ తప్పు నువ్వు తెలుసుకున్నప్పుడే కదా నిన్ను నువ్వు సరిచేసుకునేది. మార్పు మొదలవ్వాల్సిందే నీతో. అది ఎందుకు మర్చిపోతున్నావు? అందరినీ బ్లేమ్ చేయడం ఆపేయ్, నీ తప్పులను సరిచేసుకో. ఒకసారి Bhagavadgita లో కృష్ణుడు చెప్పిన మాట గుర్తు చేసుకో, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. దాని అర్థం పని చేయడం మాత్రమే నీ బాధ్యత, ఫలితాన్ని ఆశించడం కాదు. కానీ మనం ఏం చేస్తున్నాం? ముందు రిజల్ట్ కావాలి మనకు, పని వద్దు. ఇంకేం సాధిస్తాం మనం? గెలిచినోడు ఎప్పుడు డైరెక్ట్గా గెలుపును చూడడు. అట్లని వాడు ఓడిపోయినప్పుడు ఆగడు, మళ్ళీ ట్రై చేస్తాడు, ఓడిపోతాడు, మళ్ళీ ట్రై చేస్తాడు, ఓడిపోతాడు, మళ్ళీ ట్రై చేస్తాడు, ఓడిపోతాడు, మళ్ళీ ట్రై చేస్తాడు, కానీ ఫైనల్గా గెలుస్తాడు. గెలుపుకు షార్ట్కట్స్ ఏవి ఉండవు బ్రదర్. నీ జీవితం మార్చుకోవాలంటే నీ లైఫ్లోంచి ఈ మూడు తీసేయి: Overthinking, comparison, comfort zone. నువ్వు గెలవాలనుకుంటే ఈ మూడు నేర్చుకో. నీపై నీకున్న క్లారిటీ, consistency అండ్ ధైర్యం. నీ భవిష్యత్తును మార్చాలంటే నీ మైండ్ను మార్చాలి. నా దృష్టిలో డబ్బులు, అమ్మాయిలు రెండు ఒకటే బ్రదర్. సక్సెస్కి, మనీకి, గర్ల్స్కి ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఉంటుంది. ఎందుకంటే సక్సెస్ అయితే ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే ఆటోమేటిక్గా నేను చెప్పవసరం లేదనుకుంటా. కాబట్టి ఫ్యూచర్ లైఫ్లో గట్టిగా మింగాలి అనుకుంటే ఇప్పుడు మింగించుకోక తప్పదు. సెంటెన్స్ హార్డ్గా ఉన్నా ఇదే ఫ్యాక్ట్ బ్రదర్. ఫ్యూచర్లో ఎలా ఉండాలి అనుకుంటున్నావో కామెంట్లో చెప్పు. వీడియో కొంచెమైనా వర్త్ ఉంది అని అనుకుంటే ఒక్క లైక్ చేసి సపోర్ట్ ఇవ్వు.